పిఠాపురం వర్మ సైలెంట్ అయ్యారా, లేకుంటే వేరే ఆప్షన్ లేక వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తున్నారా? ఆయన వెనుక కుట్ర జరుగుతోందా? ఇంతకి వర్మ వ్యూహమేంటి? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదో చర్చ నడుస్తోంది. గత కొంతకాలంగా వర్మ పెద్దగా కనిపించటం లేదు. దీంతో అసలు వర్మ టీడీపీలో ఉన్నారా లేరా అన్నట్టు వ్యవహారం నడుస్తోంది. ఈ తరుణంలో వర్మ తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, తీవ్ర నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారని టీడీపీ నాయకత్వానికి సమాచారం అందింది. దీంతో టీడీపీ రాష్ట్ర నాయకత్వం ఆయనను పిలిచి సముదాయించినట్లు సమాచారం. పార్టీ అధినేత చంద్రబాబును సైతం వర్మ కలవగా అటు నుంచి ఆశించిన స్థాయిలో స్పందన రాలేదని తెలుస్తోంది. జనసేన అధ్యక్షుడు Pawan Kalyan కోసం తన సీటును త్యాగం చేశారు వర్మ. 2019 నుంచి 2024 వరకు పిఠాపురం ఇన్ఛార్జిగా ఉండేవారు. టీడీపీ గెలిచే సీట్లలో పిఠాపురం ఒకటి. ఎన్నికలకు ముందు అటువంటి స్థానంపై ఫోకస్ పెట్టారు Pawan Kalyan. పొత్తులో భాగంగా ఆ సీటు తనకు విడిచిపెట్టాలని చంద్రబాబుకు విజ్ఞప్తి చేశారు. దీంతో చంద్రబాబు ఆ సీటును జనసేనకు కేటాయించారు. దీంతో వర్మ తన పరిస్థితి ఏంటని అధినేత వద్ద మొరపెట్టుకున్నారు. అనుచరులు మాత్రం ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని ఒత్తిడి చేశారు. కానీ అధినేత మంచి భవిష్యత్తు కల్పిస్తానని, అధికారంలోకి వచ్చిన మరుక్షణం పదవి ఇస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యంగా ఎమ్మెల్సీ హామీ లభించడంతో వర్మ మెత్తబడ్డారు. Pawan Kalyan కోసం గట్టిగానే కృషి చేశారు. కానీ ఇప్పుడు పిఠాపురం కేంద్రంగా జరుగుతున్న రాజకీయాలతో వర్మకు ఎటువంటి అవకాశం లేకుండా పోతోంది. ఇప్పటి వరకు అనేకసార్లు ఎమ్మెల్సీ పదవులు భర్తీ చేశారు. వర్మ పేరు చివరి వరకు వినిపించేది. కానీ చివరి నిమిషంలో రకరకాల సమీకరణలు పేరు చెప్పి వర్మ పేరును తప్పించారు. అయితే రోజురోజుకు వర్మలో అసహనం పెరుగుతోంది. మరోవైపు పిఠాపురం నియోజకవర్గంలో వర్మకు ప్రాధాన్యం లేకుండా పోతోంది. జనసేనతో పొత్తు రాష్ట్ర స్థాయిలో కావటంతో వర్మకు అధినేత నుంచి అంతగా సహకారం అందడం లేదు. దీంతో వర్మకు అసలు సిసలైన సినిమా కనిపిస్తోంది. అందుకే భవిష్యత్ కార్యాచరణపై ఆయన దృష్టి పెట్టినట్లు ప్రచారం సాగింది. దీంతో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ మంత్రి నారాయణ వర్మను ప్రత్యేకంగా పిలిపించి చర్చించారు. అధినేత ఇచ్చిన హామీ వెనుక ఉన్న కారణాలను వివరించే ప్రయత్నం చేశారు. అనంతరం అధినేత చంద్రబాబు వద్దకు తీసుకెళ్లారు. అయితే వర్మకు చంద్రబాబు గతంలో ఇచ్చిన హామీ ప్రస్తావన వచ్చినట్లు తెలుస్తోంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ పదవి ఇవ్వలేనని, ప్రత్యామ్నాయ పదవి కోరుకోవాలని చంద్రబాబు సూచించినట్లు సమాచారం. అయితే రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవి కానీ జిల్లా పరిషత్ చైర్మన్ కానీ వర్మకు ఇచ్చే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటికి ఇప్పుడు ఇవ్వాలనుకుంటే రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవి ఇస్తారు. జెడ్పీ చైర్మన్ పదవి కావాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సి ఉంటుంది.